నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా వివిధ రంగాలకు చెందిన మహిళల్ని కొంతమందిని ఇక్కడ మన ఆఫీస్లో రాము గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ గుడివాడ నియోజకవర్గం తరపున సన్మానించుకోవడం చాలా సంతోషం. మనందరం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మహిళలకు ఎప్పుడూ కూడా కృతజ్ఞతలై ఉండాలి. ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక గృహిణిగా ఎన్నో బాధ్యతలు నిర్వహిస్తూ మనందరం చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ముందు నడిపించే వాళ్ళు మహిళలు. అదంతా కూడా మనం గుర్తుపెట్టుకొని ఈ రోజున ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా నలుగురిని నాలుగు రకాలు చెందిన రంగాలకు చెందినటువంటి వాళ్ళని ఇక్కడ సన్మానించుకోవడం చాలా సంతోషం తెలియజేస్తూ వారికి ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గుడివాడ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం పార్టీ ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు మహిళలకి అపారమైన గౌరవం పొందే విధంగా కార్యక్రమాలు చేశాం. ఆనాడు ఆస్తిలో సగభాగం కానివ్వండి, మహిళా రిజర్వేషన్స్ కానివ్వండి, పెద్ద ఎత్తున కార్యక్రమాలు మహిళలకి సమాజంలో గౌరవం పొందే విధంగా కార్యక్రమాలు చేశాం. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా డ్వాక్రా సంఘాలు ఇవన్నీ కూడా బలోపేతం చేసి సమాజంలో మగవారితో సమానంగా కార్యక్రమాలు నిర్వహించే విధంగా చేయడం జరిగింది. అందువలన ఈరోజు మగవారితో సమానంగా అన్ని రంగాల్లో కూడా మహిళలు ఉండటం చాలా సంతోషం. మరొకసారి మహిళమ్మ తల్లులందరూ కూడా మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవుస్తున్నాను.
సమాజంలో వారి యొక్క సేవల్ని, విశిష్టమైన సేవల్ని అందించినటువంటి మహిళామ తల్లుల్ని తెలుగుదేశం పార్టీ తరఫున సత్కరించుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ రోజున మరీదు విజయలక్ష్మి గారు, ఎక్స్ కౌన్సిలర్, వారు వారి కుటుంబం అంతా, వారి మామగారు మరీదు కోటేశ్వరరావు గారు, వారి భర్త మరీదు ప్రసాద్ గారు, వారి తర్వాత మరీదు విజయలక్ష్మి గారు, వారి కుటుంబం అంతా కూడా మున్సిపల్ కౌన్సిల్లో పనిచేశారు, ప్రజలకు సేవ చేశారు. పట్టణంలో వారి సేవల్ని విస్తృతంగా ఉపయోగించినటువంటి వ్యక్తి. అట్లాగే షేక్ షకీలా గారు, ఆవిడ ఆశా వర్కర్. ఆశా వర్కర్గా ఆవిడ ఈ సమాజంలో ప్రభుత్వం తరఫు నుంచి వచ్చేటటువంటి పథకాలు కానీ, ఎంతోమంది అభాగ్యులైనటువంటి వాళ్ళని కానీ హక్కును చేర్చుకుని మానవతా దృక్పథంతో సేవా కార్యక్రమాలు చేసినటువంటి మహిళామ తల్లి. అట్లాగే త్రిపురనేని రమాదేవి గారు, ఆవిడ విద్యాధికురాలు, రిటైర్డ్ టీచర్ గారు, ఎంతోమంది భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి. ఈ రోజున ఏ స్థాయిలో ఉన్నా, అటు డాక్టర్ గానో, ఇంజనీర్ గానో, సైంటిస్ట్ గానో, ఏ స్థాయిలో ఉన్నా సరే వాళ్ళని తీర్చిదిద్ది క్రమశిక్షణతో బాధ్యత కలిగినటువంటి పౌరులుగా ఈ దేశానికి అందించినటువంటి వ్యక్తి. అట్లాగే కస్తూరి లీలమ్మ గారు, ఆవిడ బ్యాంకులో స్వీపర్గా పనిచేశారు. ఈ రోజున గుడివాడ పట్టణంలో పారిశుధ్య కార్మికులుగా కానీ, వేరు వేరు ఇన్స్టిట్యూషన్స్లో స్వీపర్గా కానీ పనిచేసేటటువంటి వ్యక్తులు ఈ సమాజంలో అందరికన్నా ఎక్కువ సేవ చేసేటటువంటి వ్యక్తులు. ఎవరూ చేయనటువంటి పనిని కూడా వాళ్ళు ఎంతో గౌరవంతో, అంకిత భావంతో చేస్తూ ఈ సమాజంలో మనందరం కూడా ఆరోగ్యవంతులుగా ఉండటానికి, ఈ సమాజం పరిశుభ్రంగా ఉండటానికి వారి సేవలను ఉపయోగించేటటువంటి మహోన్నత వ్యక్తి. అటువంటి వ్యక్తుల్ని ఇట్లా వీరు వాళ్ళందరికీ ప్రతిరూపం. అట్లా వీళ్ళకి మళ్ళీ ఈ సమాజంలో అనేక మంది సేవ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ప్రతిరూపాలుగా ఈ రోజున వీరు నలుగురిని తీసుకుని వీరిని సత్కరించుకుని ఈ మహిళా లోకానికి మేము శిరస్సు వంచి నమస్కారాలు చేసే విధంగా మా తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవం తరఫున గుడివాడ నియోజకవర్గ ప్రజానికానికి, అట్లాగే మహిళా తల్లులందరికీ, తల్లులకి, అక్కలకి, చెల్లెలకి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఇవాళ ఒక ఆటో కాడ నుంచి విమానం వరకు నడిపే స్థాయికి మహిళా తల్లులు ఎదిగారు. అట్లాగే కుటుంబంలో విషయంలో కూడా పిల్లల సరిదిద్దును కానీ, భర్త పోషణాగారం కానీ అన్నింటిలో కూడా మహిళలు లేని రోజు ఈ రోజు లేదు. ప్రతి దానిలో కూడా మహిళా తల్లులే ముందు చూపుగా ఉన్నారు. అట్లాగే ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా మున్సిపల్ కౌన్సిలర్గా 3 సార్లు చేసిన వీరికి కానీ, అట్లాగే ఉపాధ్యాయ వృత్తిలో చేసిన టీచర్ గారికి కానీ, ఆశా వర్కర్ కానీ, అట్లాగే స్వీపర్ స్థాయి నుంచి బ్యాంకు విద్యా సేవలు అందించిన వారికి కానీ, అనేక సేవాకాలం చేసిన మీ అందరూ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, అట్లాగే మహిళలు ఇంకా ఎంతో ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ ఎంతో ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అలాగే మహాశివరాత్రి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అన్ని రంగాల్లో కూడా మహిళలు ముందుంటున్నారంటే కూడా అది ఎందులో కూడా తీసిపోరు మహిళలు. ప్రతి దాంట్లో కూడా మహిళలు, గతంలో కూడా మహిళలు వ్యవసాయం పరంగా కానీ అన్నీ కూడా కష్టాలు పడేవాళ్ళు. ప్రస్తుత సమాజంలో మహిళలు అసలు అన్ని రంగాల్లో కూడా ముందుంటున్నారు. రాజకీయంగా అవనివ్వండి, టీచర్స్ అవనివ్వండి, వ్యాపారాలకు సంబంధించి అవనివ్వండి, అట్లాగే అన్నింటిలో కూడా ముందుంటున్నారు. అట్లాగే ప్రతి మహిళ కూడా మనం ఆడబిడ్డ పుడితే మనం ఎంత భయపడతా ఈ సమాజంలో, ప్రస్తుత సమాజంలో ఆడపిల్లను పెంచడానికి భయపడతా ఉన్నారు. భయం అనేది కూడా లేకుండా ఇప్పుడు పిల్లలు అన్నిటిలో మేము ముందున్నాము, మేము ధైర్యంగా అన్ని రంగాల్లో ఉన్నామని నిరూపించుకుంటా ఉన్నారు.
ముందుగా ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు మహిళలు బయటకు వచ్చి స్వేచ్ఛతో జీవిస్తున్నారంటే దానికి మొట్టమొదటి కారణం అప్పుడు నందమూరి తారక రామారావు గారు అయితే నేడు చంద్రబాబు నాయుడు గారు. మహిళలందరినీ బయటికి తీసుకొచ్చి సమాన హక్కులు కల్పించింది పెద్ద ఆయన. లేదంటే మన పెద్దాళ్ళు ఏం చేసేవాళ్ళండి, పెళ్లి చేసి తట్టబుట్ట నెత్తిన పెట్టేసి ఎల్రండి అమ్మ అక్కాయిలు అని పంపించేవాళ్ళు. అంతేగాని ఎప్పుడైనా మనకి ఈ రోజు ఏం చేస్తున్నాం, అన్నదమ్ముడిని కాలర్ పట్టుకుని అడుగుతున్నారే, నీకెంత వస్తుందో నాకు అందులో ఆస్తిలో హక్కు ఉందిరా అని అడుగుతున్నా. అది కల్పించింది ఎవరో? మన తెలుగుదేశం పార్టీనే కదా. కాబట్టి ఈ రోజు మహిళలందరూ బయటికి స్వేచ్ఛగా రాగలుగుతుంటే ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మహిళల మీద దాడులు, అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నా సరే వెకిలి నవ్వు నవ్వే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ కూడా ఒక్కసారి ఆలోచించాలమ్మా, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మన మహిళలకు ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మన మహిళల్ని ఎలా బంధించినట్టు ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి.
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఇలా సన్మానం చేస్తారని నేను ఊహించలేదు. చాలా సంతోషంగా ఉంది. మన 1982 నుంచి నేను పార్టీలోనే చేస్తున్నాను, పార్టీకే నిలబడి నేను సేవలు చేస్తున్నాను. అలాగే మా మామగారు, అత్తగారు, మా మరిదిగారు అందరూ సేవలు చేశారు. అలాగే ఇప్పుడు మా అబ్బాయి కోడలు కూడా దిగుతారు. మహిళా దినోత్సవం సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, అందరూ ఒక్క మాట మీద ఉన్నామంటే ఏదైనా సాధిస్తాము. అందుకోసమని ఈసారి మనము ఒక్క మాట మీద ఉండి మన రాము గారిని గెలిపించాలని నేను కోరుకుంటున్నా. మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి.
ఈ సందర్భంగా నేను మాట్లాడవలసింది ఒకటే ఉందండి. ప్రతి మహిళ ఒక ఇంట్లో ఒక బిడ్డగా పుట్టినప్పుడు తండ్రి తనకి ఎంతో అండగా ఉండి పైకి తీసుకొస్తాడు. ఆ తర్వాత ఆ తండ్రి ఒక మాట కూడా చెప్తాడు. ఒక కొడుకు ఒక కూతురు ఉన్నప్పుడు కొడుకుకి నేను ఈత నేర్పిస్తాను, చెట్లు ఇట్లు నేర్పిస్తాను, చదవటం నేర్పిస్తాను, కాన్వెంట్లు గడిపడం నేర్పిస్తాను, చాలా బాగా పెద్ద ఉద్యోగాలు చేయిస్తాను అనుకుంటూ మాట్లాడితే తల్లి అడిగిందంట, మరి కూతుర్ని ఏం చేస్తావు అని. కూతురికి నేనేమీ చెప్పవసరం లేదే, అది పుట్టుకతోనే అన్ని లక్షణాలతోనూ వచ్చింది అన్నాడంట.
అలాంటి శక్తివంతురాలైనటువంటి ఆడపిల్లని ప్రతి ఒక్కరూ కూడా ఎంతో గౌరవంగా కాపాడుకుంటూ మన తెలుగుదేశం పార్టీలో ముందుకు నడిపింపు ఇంకా ఇంకా ఇస్తున్నారు. అది ఎన్టీ రామారావు గారి టైం నుంచి కూడా మనకి సమానమైన హక్కును ఆస్తుల్లో కల్పించడం కానించి, సమాన విద్య కానించి, మరి రిజర్వేషన్లు ఇవ్వడం కానించి అన్నీ కూడా అప్పటి నుంచి మన పార్టీలో జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇప్పుడున్నటువంటి మన నాయకులు, మన వెనక ఉన్న నాయకులు కూడా మా మహిళామణులందరినీ కూడా గుర్తించి ఈ విధంగా ప్రోత్సహిస్తూనే ఉన్నారు.
మహిళా దినోత్సవ సందర్భంగా మరి venigandla ramu గారి ఆఫీస్లో ఎంత మహోత్సవంగా జరుగుతున్న మహిళల ఉత్సవాన్ని ఎంతో ఘనంగా మరి రావి వెంకటేశ్వరరావు గారు కానివ్వండి, రాము గారు కాదండి, యలవర్తి గారు, మరి బాబుజీ గారు ఆధ్వర్యంలో మహిళల్ని ఎంతగా గౌరవించి ఇప్పుడు నలుగురు స్త్రీలని అలా ఉన్నతమైన స్థానంలో ఉన్న వారిని సహకరించడం జరిగింది.
ఇప్పుడు ఈ రోజుల్లో ఆడవాళ్ళు చాలా ముందుకు వెళ్తున్నారు. కాకపోతే కొంతమంది వెనకబడి ఉన్నారు. ఆడపిల్ల పుట్టితే అదొక నేరంగా భావిస్తున్నారు. అట్లా కాకుండా ఆడపిల్ల ఉండాలి, ఇంటికి అందం ఆడపిల్ల ఉంటే. మనం లక్ష్మీదేవి ఎక్కడో ఉందని గుళ్ళకెళ్ళి పూజించే అవసరం లేదు. మన ఇంట్లో ఆడపిల్ల ఉంటే లక్ష్మీదేవి నడుచుకుంటా మన ఇంటికి వచ్చేస్తుంది. ఒక వెండి దీపమైనా సరే దానికి ఒక ఒత్తి కావాలి వెలగటానికి, ఆ ఇంటి అంతా వెలుగు కనిపిస్తుంది. కానీ ఆడపిల్ల ఉంటే ఆ కుటుంబం అంతా వెలుగే. ఎప్పుడు కూడా ఆడపిల్లలని తక్కువగా చూడకుండా, తక్కువ అంచనా వేయకుండా ఇప్పుడు ఆడపిల్లల్ని బాగా చదివించాలి.